Hi friends, welcome to our channel Mamathala Nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే Sunday vlog మీతో షేర్ చేసుకుంటున్నానండి. Sunday అయితే మేము ఎంత ప్లాన్ చేసుకున్నామో, సినిమాకి వెళ్దాము, బయట స్పెండ్ చేద్దాము. ఇక బాబు హాస్టల్ నుంచి వచ్చిండు కదా, మా వారి కూడా ఈరోజు లీవ్ పెట్టిర్రు. ఇక సర్లే వాడు వచ్చినప్పటి నుంచి ఇంట్లో ఉండలేను కదా అనేసి Sunday అయితే లీవ్ పెట్టేసి సినిమాకి వెళ్దామనేసి టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాం. కానీ మేము అనుకున్నదైతే ఒకటైతే ఇంకోటి జరిగిందండి. పాపం నా బాబు అయితే బంగారు కొండ అయితే బాగా డిసప్పాయింట్ అయిపోయిండండి. ఇక సర్లే అనేసి అదేంటిదో మీతో షేర్ చేసుకుంటాను. ఇక ఇక్కడైతే మా బాబుకు కారపూస అంటే చాలా ఇష్టం. అందుకోసం అనేసి కారపూస చేద్దామనేసి రేషన్ బియ్యాన్ని మంచిగా కడిగి ఎండలో ఆరబెట్టుకున్నాను అన్నమాట. అదంతా డస్ట్ డస్ట్లా ఉంటాయి కదా, ఈ కారపూస అయితే ఈ రేషన్ బియ్యంతోనే మంచిగా వస్తుందండి. మనం నార్మల్ బియ్యంతో అయితే మంచిగా రావు, కొంచెం గుల్లగా వస్తాయి అన్నమాట. ఇక అవైతే ఆరబెట్టిన ఎండ అయితే బీభత్సంగా ఉందండి. అసలు కాళ్ళు అయితే ఫుల్ కాలిపోతున్నాయి. ఇక అవి ఆరబెట్టేసి ఎల్లిపాయలు తీసుకొచ్చుకున్న ఒక గంట అయిన తర్వాత ఇక పొట్టు తీయడం చాలా ఈజీ అయిపోయిందన్నమాట. ఇక పొట్టు తీసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టేసిన. ఇక మధ్యాహ్నం మాకు లంచ్లోకి బగారా అన్నం అండ్ మటన్ కర్రీ చేశాను. ఈ రెసిపీస్ అన్నీ కూడా చాలా షార్ట్గా ఈజీగా ఫటాఫట్గా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా మంచిగా చేసుకునేటట్టుగా నేను చెప్తాను. అంటే మెజర్మెంట్స్తో కరెక్ట్ మెజర్మెంట్స్తో సహా నేను చెప్తానండి. ఒకసారి షార్ట్స్ చూడండి, ఎక్కువగా మీకు ఇలాంటి రెసిపీస్ ఈజీగా మనం ఇంట్లో చేసుకునే రెసిపీస్ అయితే మీకు మంచిగా దొరుకుతాయి. ఒకసారి షార్ట్స్ని చూడండి, అందులో రెసిపీస్ ఎక్కువగా ఉంటాయి. ఈ లాంగ్ వీడియోస్లో అయితే ఇలా వ్లాగింగ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అందుకోసం అనేసి ఈ వ్లాగింగ్లో మధ్యలో రెసిపీస్ కనుక పెట్టాను అనుకోండి, మీకు కొంచెం అర్థం కాకుండా ఉంటుంది కదా. రెసిపీ సగం అవుతుంది, వ్లాగ్ సగం అవుతుంది, ఇంకా ఎందుకులే అనేసి రెసిపీస్ అన్నీ కూడా షార్ట్లో పెడుతున్నాను. షార్ట్లో ఒక్కసారి చూసారనుకోండి, ఈజీగా స్వీట్స్ అయినా స్నాక్స్ అయినా కర్రీస్ అయినా ఏదైనా ఈజీగా వేసుకునేటట్టుగా నేనైతే ఆ షార్ట్లో మీకు అప్లోడ్ చేశాను, ఒకసారి చూసేయండి. ఇక ఇక్కడ తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు పడుకున్నా అండి. ఒక గంట రెండు గంటలు పడుకున్నాం, ఎండ బాగుంది కదా. ఇక సరే అనేసి పడుకొని ఇక నేను మళ్ళీ ఫోర్ ఫోర్ థర్టీ అలా అవుతుంది లేచేసి మా వారికి టీ ఇచ్చేసి ఇక పుదీనా ఉన్ని కొత్తిమీర తీసుకొచ్చిండు మా వారు. ఇక Sunday మార్కెట్ ఉంటుంది, సో అందుకోసం అనేసి అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాం, క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను అన్నమాట. ఇవి నేనైతే ఈ పుదీనా కొత్తిమీరను కూడా మంచిగా కడిగేసి కొంచెం పేపర్ పైన పెట్టేసి ఆ వాటర్ అంతా పోయిన తర్వాత అవి కింద బాక్స్లో టిష్యూ పేపర్ వేసేసి ఇవి స్టోర్ చేసుకుంటా. ఇట్లా వేస్తే కనుక వన్ వీక్ అయినా మనకు పాడవకుండా ఉంటాయి, ఫ్రెష్గా కూడా ఉంటాయి. మీరు ఎవరికైనా తెలియకపోతే ఈ టిప్ పాటించండి. ఇక తర్వాత ఆ డస్ట్ అంతా కూడా తీసేసి పక్కన వేస్తున్నాను. పేపర్స్ లేవండి, నేనైతే న్యూస్ పేపర్లో వేసేసి ఇలా చేసుకుంటాను, కానీ న్యూస్ పేపర్స్ అయిపోయాయి. మా వారిని తెమ్మంటే ఇక నెక్స్ట్ డే తీసుకొస్తానులే, ఇక ఇప్పుడైతే కం కానివ్వు అని అంటే సరే అనేసి ఫస్ట్ అయితే ఇక ఆలి అన్నీ పుదీనా ఆకులు కొంచెం కాడలు ఉంటాయి కదా, కాడలు ముదిరినవి ఉంటే మనం తొట్టిలలో కనుక పెట్టుకున్నాం అనుకోండి మంచిగా చిగురిస్తే మనం ఫ్రెష్గా కొత్తిమీర పుదీనా మనం ఇంట్లోనే పండించుకున్నట్టు ఉంటుంది కదా. ఒకసారి ట్రై చేద్దాం అనేసి ఈ కాడలను అయితే తీసేసి బయట అయితే నాటుకుంటున్నాను. ఇక అప్పటి వరకే సినిమా టైం అవుతుందని మా వారు కేకలేస్తున్నారు, రెడీగా రెడీగా సినిమా టైం అవుతుంది సినిమాకి వెళ్దాం అనేసి మా వారు ఒకటే కేకలు. మా వాడు కూడా పాపం మమ్మీ రెడీగా మమ్మీ మమ్మీ రెడీగా అని అంటే సర్లే అనేసి తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక నేను కూడా రెడీ అయిపోయి సినిమాకి అయితే బయలుదేరుతున్నామండి. కానీ ఏం జరిగిందంటే అసలు మేము వెళ్ళేటప్పుడే కొంచెం వెదర్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. కాకపోతే ఏం కాదులే వర్షం పడదులే, మామూలుగా టూ త్రీ డేస్ నుంచి కూడా కొంచెం గాలి వేస్తుంది కానీ వర్షం అయితే ఏం పడట్లేదు. ఇక ఈరోజు కూడా ఏం వర్షం పడదని మేము అనుకున్నాము. ఇక రెడీ అయిపోయి బయటికి వెళ్ళిపోయాము, టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాము. థియేటర్ వరకు చేరుకోలేదు, కనీసం థియేటర్ వరకు చేరుకున్నా ఎంత వర్షం పడ్డా ఏం కాదులే అనిపించేది. మధ్యలోకి వెళ్ళేసరికి బీభత్సమైన కుండాబోత వర్షం అండి. అసలు నాకైతే బాధేసింది, అసలు మా వాడిని తలుచుకుంటేనే వాడి మొహాన్నే చూడలేకపోయినా అండి, అంత బాధేసింది నాకు. పాపం వాడు ఎప్పుడు వచ్చిన దగ్గర నుంచి మమ్మీ సినిమాకి వెళ్దాం సినిమాకి వెళ్దాం అంటే మా వారికేమో వీలవ్వట్లేదు, ఇక సినిమాకి వెళ్ళడం లేదనేసి ఈరోజు వీలైంది సరే సినిమాకి వెళ్దాం అనుకుంటే ఈ వెదరేమో ఇట్లా చేసింది. నాకు మస్తు బాధ అనిపించింది. కాకపోతే ఇక ఏం చేద్దాం, ఇక మధ్యలోనే కసము ఫుల్ వర్షము, ఆ ఉరుములు మెరుపులు. ఇంకా నేను చేసిన పొరపాటు ఏంటంటే బట్టలన్నీ కూడా బయటనే ఉండిపోయాయండి. అంటే వర్షం నేను ఈవినింగే వాష్ మిషన్లో వేశాను, వర్షం పడదులే అనుకొని నేను ఆ బట్టలు కూడా బయటనే ఉంచేసాను. మళ్ళీ అవన్నీ తడిచిపోతాయి, ఆల్రెడీ తడిచిపోయినాయి, నేను వచ్చేసరికి తడిచిపోయినాయి. అవన్నీ కాదు కానీ ఇక ఈ ఉరుములు మెరుపులల్లా ఇంత రిస్క్ అవసరమా అనేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసినాం. ఇక మా బాబు పాపం బాగా డిసప్పాయింట్ అయిపోయిండండి, నాకు చాలా బాధేసింది. అంతే, ఒక్కొక్కసారి మనం ఎన్నో ప్లాన్లు వేసుకుంటాం కానీ అట్టర్ ఫ్లాప్ అవుతాయి కదా. మనం ఏం ప్లాన్ చేసుకోకుండా సడన్గా వెళ్ళిందే సక్సెస్ అవుతాయి కదా. మీకు కూడా అంతేనా? ఇక రాగానే మా వాడు వాళ్ళ డాడీ ఉన్నాడు కదా, వాళ్ళ డాడీ లేకపోతేనేమో వర్షం అంటే భయపడతాడు. వాళ్ళ డాడీకి ప్రతి ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి టెన్ మినిట్స్కి ఒకసారి కాల్ చేస్తూ డాడీ ఎక్కడున్నావు, డాడీ ఎక్కడున్నావు, బాగున్నావా అంటే వర్షం వస్తుంది కదా తడుస్తున్నావా అది ఇదని ఫోన్ చేస్తూ ఉంటాడు. పాపం వాళ్ళ డాడీని కూడా ప్రశాంతంగా ఉండనివ్వడు. ఇక వాళ్ళ డాడీ ఇంట్లోనే ఉన్నాడు కదా, ఇక పైకి పద డాడీ మనం వెదర్ ఎంజాయ్ చేద్దాం అనేసి పైకి వెళ్ళేసి ఇలా అంతా వీడియో తీస్తున్నాడు. వెదర్ చూడండి ఎట్లుందో, ఘోరంగా ఉంది కదా అసలు. మొత్తం సన్సెట్ అప్పుడే స్టార్ట్ అవుతుంది, ఫుల్ వర్షం. ఇంకా వర్షం స్టార్ట్ కాలే కానీ స్టార్ట్ అయిపోయింది అప్పటికే, మళ్ళీ తగ్గింది. మేము వచ్చేసి ఇంటికి వచ్చేసరికి తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత ఇక వీడియోస్ తీస్తూ వాడు కాసేపు పైన స్పెండ్ చేశాడు టైంని. ఇంకా తర్వాత ఆ వీడియోస్ అన్నీ నాకు చూపిస్తూ మమ్మీ వెదర్ ఎంతో బాగుంది చూడవా చూడవా అంటే సరేలే నాన్న అనేసి చూశాను. ఇక ఈవినింగ్ అయితే చపాతీ చేశానండి. మార్నింగ్ మటన్ కర్రీ ఉంది కదా, ఇక మటన్ కర్రీలోకి చపాతీ సూపర్గా ఉంటుందనేసి చపాతీ చేశాను అన్నమాట.
ఇలా ఈరోజు వ్లాగ్ అయితే ఇలా అయిపోయిందండి. మేము ఏదో అనుకుంటే ఇంకేదో జరిగిపోయింది. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి కదా. ఇంకా ఈ రోజుతో ఈ వ్లాగ్ని అయితే ముగిస్తున్నానండి. రేపు మరో మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Bye friends.